మన ప్రపంచం మొత్తం చూస్తే, భారతదేశం మొత్తం చూస్తే, దక్షిణాది రాష్ట్రాల్లో మొత్తం చూస్తే మన తెలుగు రాష్ట్రాలలో షుగర్ కేసులు, అలాగే గుండె జబ్బులు, అధిక బరువు ఇవన్నీ కూడా ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏమిటో తెలుసా? ఈ బియ్యంతో వండినటువంటి అన్నం తినటం. చాలామంది ఇలాగా గ్రహించి ఈ విషయాన్ని పుల్కాకి షిఫ్ట్ అయిపోతున్నారు, గోధుమ రొట్టెలు ఇలాంటివి చేసుకుంటున్నారు. అయితే ట్రాజిడీ ఏమిటంటే దీంతో కూడా ఫలితం ఉండటం లేదు. దీనికి కారణం ఏమిటో తెలుసా? సరైన పద్ధతిలో ఈ గోధుమ రొట్టెల్ని తయారు చేసుకోకపోవటం. కంటిచూపు మెరుగుపడటానికి, అలాగే గుండె ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి ఈ స్పెషల్ పుల్కాతోటి అద్భుత ప్రయోజనాలు ఉంటాయని మీకు తెలుసా? మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా సాధ్యం అవుతుంది ఇది? రక్తహీనత, హార్మోన్ల అసమతుల్యత లాంటి సాధారణ సమస్యలకు కూడా పుల్కా ఒక పరిష్కార మార్గం. కానీ దీన్ని ఎలాగా సరిగ్గా ఉపయోగించుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి? జుట్టు రాలటం, ప్రోటీన్ లోపంతో బాధపడుతున్నారా? అయితే ఇలాంటి పుల్కా పిండిలో కొన్ని సహజ పదార్థాలు కలిపితే మంచి ఫలితాలు వస్తాయని మీకు తెలుసా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో ఈ ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మామూలుగా చాలామంది అన్నం మానేసి పుల్కాలు ఇలాంటివి తింటారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం తెలుసో లేదో, నార్త్ అంతా తినేది పుల్కాలే, వాళ్ళేం జీరో సైజుల్లో లేరు. దీనికి కారణం ఏంటంటే ఈ పుల్కాలను కూడా ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేసుకోవాలి. స్టఫ్డ్ అంటాను చూసారా, అలాగా వీటిల్లో కొన్ని పదార్థాలను జోడించి అప్పుడు పుల్కా తీసుకుంటే మీకు సౌలభ్యం. కాకపోతే ఈ పుల్కాకి మామూలు అన్నానికి తేడా ఏమిటంటే రెండిట్లోనూ గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువే. కాకపోతే పుల్కాని ఒకళ్ళు తయారు చేయాలి, కౌంట్ అనేది మనం కొలవచ్చు. అంటే ఒకటి తిన్నాం, రెండు తిన్నామని. అన్నం అలా కాదు, స్టవ్ మీద పెట్టి ఊరుకుంటారు, అది ఉడుకుతుంది, తర్వాత హస్తం గరిటెతోటి పెట్టుకుంటూ ఉంటారు. దీనికి ఒక లెక్క పత్రం ఉండదు. అందుకనే అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి పుల్కాలు తయారు చేసుకోవచ్చు, కానీ దీన్ని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో మీరు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శరీరానికి బలం, ఆరోగ్యానికి తోడు ఈ పుల్కా అని చెప్పొచ్చు. ఆహారం కేవలం కడుపు నింపేది మాత్రమే కాదు, ఇది మన శరీరానికి ప్రాణశక్తి, ఒక ఔషధం. తరచుగా మనం ఆహారం తీసుకునేటువంటి విధానంలో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఈ పొరపాట్లు ఆరోగ్యం తగ్గిపోవటానికి, క్షీణించడానికి ఒక ప్రధానమైన కారణం. మన పూర్వీకులు ఆ శ్రమకి తగ్గట్టుగా ఫుడ్ తీసుకునేవాళ్ళు. నేటి రోజులలో శారీరక శ్రమ బాగా తగ్గిపోతూ ఉంది. దీంతో పాటుగా ఆహారపు అలవాట్లు కూడా మారిపోయాయి. దీంతో ఏం జరిగింది, అనేక ఆరోగ్య సమస్యలు మనల్ని చుట్టుముడుతున్నాయి. అన్నం ఎక్కువగా తీసుకోవటం వల్ల ఒబేసిటీ అంటే స్థూలకాయం, కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, డయాబెటీస్ లాంటి సమస్యలు పెరిగిపోతున్నాయి. కానీ ఈ స్పెషల్ పుల్కాని ప్రత్యేక పద్ధతిలో మీరు తయారు చేసుకొని తీసుకుంటే ఈ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అంతేకాదు, పుల్కా పిండిలో ఈ ప్రత్యేకమైన పదార్థాన్ని జోడించి కలిపితే వాటి ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి.
మన ఆరోగ్యం నిజానికి మన చేతుల్లోనే ఉంటుంది. మన వంటగది ఒక ఔషధశాల. ఆయుర్వేదం ప్రకారంగా ఆహారమే మహా ఔషధం. సరైన ఆహారం శరీరంలోని దోషాలను సమతుల్యం చేస్తుంది. కంటి చూపు మెరుగుపరచుకోవటం, అలాగే రక్తహీనతను తగ్గించుకోవటం, గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, హార్మోన్ల అసమతుల్యతని బ్యాలెన్స్ చేయటం, సాధించుకోవటం, జుట్టు పెరుగుదలకి సహాయపడటం, చివరికి శరీరానికి అవసరమైన ప్రోటీన్ అందించడం, ఇలాగ ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు ఈ ప్రత్యేకమైన పుల్కా ద్వారా మీరు పొందొచ్చు. ముఖ్యమైన శాస్త్రీయ ఈ విషయాలన్నింటినీ కూడా తేలికపాటి భాషలో మనం చెప్పుకుందాం. కంటి ఆరోగ్యానికి కరివేపాకు కొత్తిమీర పుల్కా మీకు ఉపయోగపడుతుంది. ఈ డిజిటల్ యుగంలో కంటిపైన ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు కూడా బోల్డ్ అంతా ఇన్ఫ్రారెడ్ రేస్ నా కళ్ళ మీద పడుతూ ఉంటాయి, అలాగే యూవీ రేస్ కూడా పడుతూ ఉంటాయి, ఈ లైట్ ఇవన్నీ కూడా కళ్ళలోకి వెళ్తూ ఉంటాయి. ఇలాగా ఈ డిజిటల్ స్క్రీన్స్ ఎక్కువగా వాడటం వల్ల చాలా రకాలటువంటి అనవసరమైనటువంటి కిరణాలు మన కళ్ళ మీద పడిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలకి ఈ కంటి చూపు తగ్గిపోవటం, వాటి శక్తి పవర్ పెరుగుతూ ఉండటం, అంటే ఒకవేళ వాళ్ళు స్పెట్స్ వాడుతుంటే ఇలాంటివి సాధారణంగా చూస్తూ ఉన్నాం. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవటానికి విటమిన్ ఏ అలాగే యాంటాక్సిడెంట్ పుష్కలంగా ఉండే ఆహారాలు చాలా అవసరం. కరివేపాకు కొత్తిమీర ఈ కోవలోనివే. కరివేపాకు పొడి ముఖ్యంగా మీకు చెప్పాలి. మనం కరివేపాకుని నేరుగా నమిలినప్పుడు అందుట్లో ఉండేటటువంటి ఆ పోషకాలు శరీరానికి పూర్తిగా చేరవు. అందుకని నీడలో ఆరబెట్టినటువంటి కరివేపాకు పొడిని కానీ లేదా బయట దొరికేటువంటి కరివేపాకు పొడిని కానీ రోజుకి ఒకటి లేదా 1.5 చెంచా ఈ కరివేపాకు పొడిని పుల్కా పిండిలో కలిపి పుల్కా చేసుకోవచ్చు. ఇది 2 పుల్కాలకు సరిపోతుంది. కరివేపాకులో ఉండేటువంటి బీటా కెరోటిన్ అనే శక్తివంతమైనటువంటి యాంటాక్సిడెంటు విటమిన్ ఏ కింద మారి కంటి చూపుని మెరుగుపరుస్తుంది, ముఖ్యంగా రెటీనా ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇక కొత్తిమీర గురించి చెప్పుకోవాలి. చిన్నగా తరిగినటువంటి ఒక కప్పు కొత్తిమీర ఆకుల్ని పుల్కా పిండిలో కలపండి. కరివేపాకు కొత్తిమీర కలయిక కంటి ఆరోగ్యాన్ని బాగా బలపరుస్తుంది. ఈ ఆకుపచ్చ పుల్కాలు రుచిగా ఉంటాయి, అంతేకాదు పిల్లలను కూడా దీన్ని బాగా ఇష్టపడతారు. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన కాంబినేషన్ రక్తహీనత ఉన్నప్పుడు వీట్ గ్రాస్ తోటకూర పుల్కా. రక్తహీనత అంటే ఎనీమియా అనేది ఒక సాధారణ సమస్య. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నప్పుడు నిస్సత్తువ, అలసట ఇలాంటివన్నీ కలుగుతాయి. ఈ ఎర్ర రక్త కణాలు అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి వాటి ఉత్పత్తికి ఇనుము అంటే ఐరన్ అలాగే విటమిన్లు అనేవి చాలా అవసరం. వీట్ గ్రాస్ పొడి అలాగే తోటకూర ఈ రక్తహీనతను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక వీట్ గ్రాస్ పొడి గురించి మీకు కాస్త చెప్పాలి. గోధుమ గడ్డిని వీట్ గ్రాస్ పొడి అంటారు. ఇది బయట మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎముకల లోపల మజ్జ ఉంటుంది కదా, బోన్ మ్యారో, దాంట్లో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి కావాల్సిన అన్ని పదార్థాలని సిద్ధం చేస్తుంది.
ఒక చెంచాడు నుంచి 1.5 చెంచాడు వీట్ గ్రాస్ పొడిని pulka పిండిలో కలిపారనుకోండి, రక్త కణాల ఉత్పత్తి వేగంగా పెరుగుతుంది. ఇక తోటకూర కాడల గురించి చెప్పుకోవాలి. ఈ తోటకూర కాడలలో ఇనుము శాతం ఎక్కువగా ఉంటుంది. పులుసు కోసము, ఇగురు కోసం ఉపయోగించే కాడల్ని చిన్నగా తరిగి pulka పిండిలో కలిపేయండి. లేత తోటకూర ఆకుల కంటే కూడా ముదురు కాడలలో ఇనుము పుష్కలంగా ఉంటుంది. ఈ రెండూ కలిపినటువంటి pulka తినండి, రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. గుండె ఆరోగ్యానికి, మెదడు పనితీరుకి అవిసె గింజలతోటి స్పెషల్ పుల్కాని మీరు తయారు చేసుకోవచ్చు. గుండె ఆరోగ్యం నిజానికి చాలా ముఖ్యం. చెడు కొలెస్ట్రాల్ అంటే LDL cholesterol తగ్గించడం, అలాగే మంచి కొలెస్ట్రాల్ని అంటే HDL కొలెస్ట్రాల్ని పెంచడం, మెదడు అంటే బ్రెయిన్ ఇంకా నాడీ వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ ఆరోగ్యానికి అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ చాలా మేలు చేస్తాయి. అయితే అవిసె గింజల పొడి ఎలా తయారు చేసుకోవాలి? అవిసె గింజలు వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వీటి నిలయం అని చెప్పొచ్చు. వీటిని నానబెట్టి మొలకలు కట్టి తినటం అనేది మామూలుగా చేస్తుంటారు. అయితే అలా తినటం కంటే వేయించి పొడి చేసుకొని తినటం అవసరం. వేయించిన అవిసె గింజల పొడిని 2 చెంచాలు ఈ pulka పిండిలో కలపండి. గుండె జబ్బులు ఉన్నప్పుడు, మంచి కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం ఈ రకంగా చేసి పెట్టారనుకోండి, వాళ్ళకి తెలియకుండానే మంచి ఫలితాలు అందుతాయి. ఇక PCOS చాలామందిలో మనం చూస్తున్నాం, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్. ఈ సమస్యకు మహిళలు బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి పచ్చి పనసకాయ పొడితోటి pulka తయారు చేసుకొని తినొచ్చు. అండాశయాల్లో నీటి బుడగలు ఉన్నప్పుడు దాన్ని పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటారు. మహిళల్లో సాధారణంగా కనిపిస్తూ ఉంది. ఇది ఇన్సులిన్ నిరోధకత ఉన్నప్పుడు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది. మధుమేహం అంటే డయాబెటీస్ వచ్చే అవకాశం దీంతో ఎక్కువ. ఇలాంటప్పుడు అండాశయాల్లో నీటి బుడగలు ఉన్నప్పుడు పచ్చి పనసకాయ పొడి బాగా పనిచేస్తుంది. అయితే పచ్చి పనసకాయ పొడిని ఎలా కలపాలి? 1 నుంచి 2 చెంచాల పచ్చి పనసకాయ పొడిని ఈ pulka పిండిలో కలిపేసేసేయండి. ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని, నిరోధకతను తగ్గిస్తుంది. అలాగే ఊబకాయం అంటే ఒబేసిటీ తగ్గటానికి, అండాశయంలో నీటి బుడగలు కూడా వేగంగా తగ్గటానికి ఇది సహాయపడుతుంది. ఇక జుట్టు పెద్ద హెయిర్ ఫాల్ అనేది పెద్ద సమస్య. ఇలాంటి జుట్టు పెరుగుదలకి కరివేపాకు మునగాకుతో తయారు చేసుకున్న pulka మీకు ఉపయోగపడుతుంది. జుట్టు రాలటం, జుట్టు పెరగకపోవటం నేటి తరంలో ఎక్కువగా పెద్ద సమస్య కింద మనం చూస్తూ ఉన్నాం. జుట్టు కుదులని అంటే హెయిర్ ఫాలికల్స్ని స్ట్రెంథెన్ చేయటానికి, జుట్టు పెరుగుదలని పెంచుకోవటానికి కరివేపాకు పొడి, మునగాకు పొడి కాంబినేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఈ కరివేపాకు పొడి, మునగాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక చెంచా కరివేపాకు పొడి, ఒక చెంచా మునగాకు పొడి అంటే మొరింగా లీఫ్ పౌడర్ మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ రెండింటిని కూడా pulka పిండిలో కలిపేసుకోండి. ఈ ఆకుపచ్చ పుల్కాలు జుట్టు ఆరోగ్యానికి చాలా మంచివి. చాలామంది దీన్ని వాడి అద్భుతమైన ఫలితాలు పొందారు. ముఖ్యంగా జుట్టు రాలటం దీంతో తగ్గుతుంది. అలాగే తెల్ల జుట్టు సమస్య ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. దీన్ని ఇలా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. మామూలుగా ఈ రెండు పొడుల్ని విడివిడిగా తీసుకోవటం కష్టం, కానీ pulka పిండిలో కలిపేశారనుకోండి రుచిగా ఉంటాయి, సులభంగా తినొచ్చు. కండపుష్టికి, ప్రోటీన్ లోపానికి పుచ్చగింజలతోటి pulka తయారు చేసుకొని తీసుకోవచ్చు. శరీరానికి ప్రోటీన్ అంటే మాంసకృత్తులు చాలా అవసరం. కండరాలు దృఢంగా ఉండాలన్నా, ప్రోటీన్ లోపం ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నా, ప్రోటీన్ డిఫిషియన్సీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా అలాంటి సందర్భాలలో లేదా పెరిగే పిల్లలకి వాళ్ళకి ప్రోటీన్ అవసరం. ఇలాంటప్పుడు బరువు తగ్గకుండా ఉండాలంటే ప్రోటీన్ అనేది చాలా అవసరం. పుచ్చగింజలు అంటే వాటర్ మిలన్ సీడ్స్ పప్పుల్లో ఎక్కువ మొత్తాల్లో ప్రోటీన్ ఉంటుంది. అయితే ఈ పుచ్చగింజల పొడిని పుల్కాలో కలపాలి. పుచ్చగింజల పప్పుని దోరగా వేయించి పొడి చేయండి. ఈ పొడిని 2 చెంచాలు మోతాదుగా pulka పిండిలో కలిపేయండి. ఇందులో దాదాపుగా 34% ప్రోటీన్ ఉంటుంది. ఇది కండ పుష్టికి, శరీరానికి బలాన్ని ఇస్తుంది. ప్రోటీన్ లోపాన్ని నివారించడానికి బాగా పనిచేస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. మనం చెప్పుకున్నటువంటి ఈ అనేక రకాల సమస్యలకు pulka పిండిలో సరైనటువంటి పొడుల్ని, సరైనటువంటి పదార్థాలని, ఆకుల్ని కలుపుకోవటం వల్ల pulka ప్రయోజనాలతో పాటు అదనపు ఆరోగ్య ప్రయోజనాలు మీకు కలుగుతాయి. దీంట్లో అంశాంశ కల్పన అంటారు ఆయుర్వేదంలో. అంటే కృతాన్నం అంటాం. అంటే కేవలం అన్నం కాకుండా ఇతర పదార్థాల్ని కలిపి తీసుకోవటం అనేది ఆయుర్వేదంలో ఒక ప్రత్యేకమైన ప్రక్రియ. ఈ ఆరోగ్య సమస్యలకు అనుగుణంగా ఈ కాంబినేషన్ని రోజుకి 1 లేదా 2 సార్లు మీరు తీసుకోవచ్చు, మార్చుకోవచ్చు కూడా. ఈ సహజసిద్ధమైనటువంటి పదార్థాలు ఇంట్లో మీరు ఉంచుకుంటే ఏ సమస్యకి ఏది వాడాలో మీకు అవగాహన పెరుగుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఇల్లే ఒక వైద్యశాల, ఆహారమే ఔషధం అనేటటువంటి ఆయుర్వేద సిద్ధాంతాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ రకమైన అవగాహన లేదనుకోండి ఆరోగ్య ప్రయోజనాలు తగ్గిపోతాయి. కాబట్టి ఆ అవగాహన అనేది చాలా ముఖ్యం. అందుచేతనే ఆరోగ్య లాభాలు వేగంగా రావటానికి ఇలాంటి ప్రత్యేక విధానాల్ని మీరు తెలుసుకొని ఉండటం అనేది అవసరం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.